రాష్ట్రవ్యాప్తంగా వినాయక నిమజ్జన కార్యక్రమంలో భాగంగా లడ్డూ వేలంపాటలు, గణనాథుల ఊరేగింపు వేడుకలు కోలాహలంగా జరిగాయి. తొమ్మిది రోజులు నిర్విఘ్నంగా పూజలు అందుకున్న గణనాథులు భక్తుల సందడి, నృత్యాల నడుమ గంగమ్మ ఒడికి చేరారు. Guntur J K C old students youth ఆధ్వర్యంలో నిర్వహించిన లడ్డూ వేలంపాట ఏడు లక్షల పదివేల భారీ ధర పలికింది. మంగళగిరి నియోజకవర్గంలో గణేష్ నిమజ్జన కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. మేళతాళాలు, భక్తుల కేరింతల నడుమ గణనాథులు కృష్ణమ్మ ఒడికి చేరారు. బాపట్ల జిల్లా చీరాల మండలంలోని వాడరేవు, రామాపురం, కటారివారిపాలెం, చినగంజాం సముద్ర తీరాల్లో గణేశుని నిమజ్జనాలతో సందడి నెలకొంది. ప్రకాశం జిల్లాలోని సముద్ర తీరాల్లోనూ పెద్ద ఎత్తున గణనాథుడి నిమజ్జనాలు జరిగాయి. ఒంగోలు, చీమకుర్తి, సంతనూతలపాడు ప్రాంతాల నుంచి గణనాథుడి విగ్రహాన్ని నిమజ్జనం చేసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు. ఒంగోలు నగరంలో డీజేలు, తప్పెట్ల మోతల నడుమ వినాయక నిమజ్జన వేడుకలు ఘనంగా జరిగాయి. చిన్న పెద్ద డాన్సులు చేస్తూ సందడిగా గణనాథుల్ని సాగనంపారు. విశాఖ ఆర్కే బీచ్లో వినాయక నిమజ్జన వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. మధురవాడ రేవులపాలెంలో అభిషేకాలు, పూజలు, భజన కార్యక్రమాలతో భక్తులు గణేశుణ్ణి పూజించారు.